అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుంది. ఏ రకమైన నోములు నోముకోవచ్చు, ఏ రకమైన నోములు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఆ నోములు ఎక్కడ దొరుకుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీనివాస పద్మావతి స్టీల్ షాప్ ఇది వచ్చేసి సికింద్రాబాద్లో ఉంది. వీళ్ళ దగ్గర అన్ని రకాల నోములు దొరుకుతాయండి. స్టీల్వి, ప్లాస్టిక్వి, ఇత్తడివి, బ్రాస్ ఐటమ్స్, ఇంకా స్ఫటికానికి సంబంధించినవి. అంతేకాకుండా ఈ సంవత్సరం సంక్రాంతిలో ఏమేం నోములు పెట్టుకోవాలి, ఏమేం నోముకోవాలి అనే దానికి సంబంధించి కూడా ఆర్డర్ ఇచ్చి చేయించి పెడతారు. అక్కడ వాళ్ళ షాప్కి వెళ్ళామంటే మనకు ఏ రకమైన నోములు నోముకోవచ్చు, ఏమేం నోములు పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా మనకు తెలిసిపోతాయి. అక్కడ ఉన్న నోముల్లో చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక ఈ నోము వచ్చేసి పుష్కరిణి వత్తి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు సరస్వతీ నది పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఈ పుష్కరిణి వత్తి పెట్టుకుని నోముకుంటున్నారు. ఇవి పన్నెండు పుష్కరిణి వత్తులు తీసుకొని పసుపు కుంకుమ ప్యాకెటు, ఒక రూపాయి కాయిన్ పెట్టి నోముకోవాలి. ఇవి అందరికీ నోములతో పాటు పంచాలి. ఎవరైనా పుష్కరాలకు వెళ్ళినప్పుడు అక్కడ నది ఒడ్డున ఈ పుష్కరిణి వత్తి వెలిగించుకుంటారు. అంతేకాకుండా పుష్కరిణి వత్తి నోము కూడా ఉంటుంది. ప్రతి నెల ఏదైనా ఒక తిథి రోజు ఈ పుష్కరిణి వత్తిని వెలిగించుకుంటారు. ఇలా ప్రతి నెల పన్నెండు మాసాలు చేస్తారు. ఇది పుష్కరిణి వత్తి నోము. ఇలా సంక్రాంతి నోములలో పన్నెండు పుష్కరిణి వత్తులు తీసుకొని నోములో పెట్టుకొని నోముకొని అందరికీ పంచామంటే తీసుకెళ్ళిన వాళ్ళు అక్కడ వెలిగించుకుంటే ఆ పుణ్యం కూడా మనకి దక్కుతుంది కదా. ఇది అందరికీ ఉపయోగపడే నోము. ఇక ఈ నోము వచ్చేసి మినీ కిచెన్ వేర్ సెట్. ఇంట్లో పిల్లలకు అంటే పెళ్లి కాని పిల్లలకు నోములు ఉంటాయి కదా, వాళ్లకు ఈ విధంగా తీసుకొని నోమించి పంచొచ్చు. లేదా సీతమ్మవారి బొమ్మరిల్లు నోము అని కూడా పెట్టుకొని నోమించొచ్చు. ఎందుకంటే మంగళవారం గౌరీదేవికి ప్రీతికరమైన రోజు కదా. గౌరీదేవి అంటే అమ్మవారే, సీతమ్మవారు కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారికి ఇష్టమైన సీతమ్మవారి బొమ్మరిల్లు నోము పెట్టుకొని నోముకొని పిల్లలకు ఇవ్వాలి. ఈ సెట్ వచ్చేసి స్టీల్లోనే కాకుండా ఈ విధంగా బ్రాస్ ఐటెంలో కూడా దొరుకుతాయట. చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. పిల్లలకు ఆడుకోవడానికి కూడా పనికొస్తాయి. ఇక ఈ సంవత్సరం అయితే గౌరీదేవికి సంబంధించి గౌరమ్మల నోములు చాలా నోముకుంటున్నారు కదా, అందుకని గౌరమ్మలకు వేసే పరికిణీల నోము కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. పదమూడు పరికిణీలు తీసుకొని గౌరమ్మలకు కూడా పెట్టుకోవచ్చు. ఎవరెవరు గౌరమ్మల నోములు నోముకుంటున్నారో చక్కగా ఇక్కడ పరికిణీ తీసుకొని గౌరమ్మకు వేసుకోవచ్చు. ఇక ఈ నోము తీసుకొని పదమూడు సెట్టుగా పెట్టుకొని నోముకోవచ్చు. తమ్ముడికి తలంబ్రాలు, మరదలికి మాణిక్యాల నోములో పదమూడు మాణిక్యాలు ఈ విధంగా పెట్టుకొని నోముకొని ఇస్తున్నారు. అంతేకాకుండా మంగళహారతి ప్లేట్ల నోములో కూడా ఇవి పెట్టవచ్చు. ఇంకా మార్గాలి పల్లాల నోములో కూడా ఇవి పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మంగళగౌరి నోము లోపల ఇంకా పూజ పెట్టెలు అని నోముకుంటాం కదా, అందులో కూడా ఒక్కొక్క దీపంతో వేస్తుంటాం కదా, ఇవి పెట్టుకోవచ్చు. అంతేకాకుండా కైలాస గౌరీ నోములో ఎవరైనా కుమ్మరివాము నోముకొని ఉంటే వాళ్ళు ఇలాంటి బ్రాస్ ఐటెంలో దీప ప్రమిదలు తీసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఇవి వచ్చేసి కలశం చెంబుల నోము. కలశం చెంబుల నోము అని పదమూడు తీసుకొని నోముకొని పంచుతారు. అంతేకాకుండా పౌర్ణమి నెక్స్ట్ డే మనకు సంక్రాంతి వస్తుంది కాబట్టి సత్యనారాయణ స్వామి పీటల నోములు చాలామంది పెట్టుకుంటున్నారు. అందులో కలశాలు పెట్టడానికి ఈ విధంగా చిన్న సైజులో ఉన్న కలశం తీసుకుంటే చాలా బాగుంటుంది. కంచి కామాక్షి మధుర మీనాక్షి నోములో కామాక్షి అమ్మవారి ప్లేట్లో వచ్చేసి కలశం పెట్టుకుంటారు. ఎందుకంటే అందరికీ అన్ని విధాల బడ్జెట్ కుదరదు కదా. ఈ విధంగా చిన్న కలశాలు తీసుకున్న ప్లేట్లో పెట్టుకుని నోముకొని కంచి కామాక్షి అమ్మవారికి నోము పెట్టుకోవచ్చు. ఇక ఈ నోము వచ్చేసి విఘ్నేశ్వరుడి ముఖ ప్రతిమలు. ఏ పని ప్రారంభించినా కూడా అవిఘ్నంగా అంటే విఘ్నం లేకుండా పూర్తి కావాలని చెప్పేసి విఘ్నేశ్వరునికి ప్రథమ పూజ చేస్తాము. అలాంటి విఘ్నేశ్వరుడికి ప్రీతికరమైన రోజు మంగళవారము. ఈ సంవత్సరం మంగళవారం సంక్రాంతి వస్తుంది కాబట్టి వినాయకుడికి సంబంధించిన నోములు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా వినాయకుడి విగ్రహాలు ప్రతిమలు తీసుకొని పెట్టుకొని నోముకొని పంచొచ్చు. అంతేకాకుండా అష్టగణపతి నోముని ఆల్రెడీ నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎలా నోముకోవాలి అనేది ఆ వీడియోలో పూర్తిగా ఉందండి. లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇక ఈ నోము వచ్చేసి గంటల నోము. అంటే మనం దేవుడి మందిరంలో గంటలు వాడతాం కదా, అవి చిన్న సైజులో ఉన్నాయి. పూజా పెట్టెల నోము నోముకునే వాళ్ళు ఈ విధంగా గంటలు పెట్టి నోముకుంటారు. అంతేకాకుండా నందిబుక్క నోములో కూడా నంది మెడలో ఈ విధంగా గంట తీసుకొని కట్టాలి. లేదా పదమూడు గంటలు తీసుకొని ప్లేట్లో పెట్టుకొని నోముకొని అందరికీ పంచొచ్చు. తీసుకున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది కదా. ఇక ఇదేమో కుంకుమ భరణీల నోము. ఈ సంవత్సరం మంగళవారం సంక్రాంతి కాబట్టి దుర్గామాతకు ఇష్టమైన కుంకుమలను తీసుకుని ఈ విధంగా కుంకుమ భరణీలలో పోసుకొని నోముకుంటున్నారు. పదమూడు కుంకుమ భరణీలు తీసుకొని కుంకుమ పోసి వీటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకుంటున్నారు. రకరకాల డిజైన్లలో కూడా కుంకుమ భరణీలు ఉన్నాయి. ఈ విధంగా పదమూడు సెట్గా తీసుకొని నోముకొని పంచొచ్చు. ఇక ఇవేమో గిన్నెలు. ఈ గిన్నెలు చాలా రకాల నోములలో కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇలాంటి గిన్నెలు తీసుకుంటే ఈసారి మంగళవారం కాబట్టి పసుపు కుంకుమ గిన్నెల్లాగా పెట్టుకుని నోముకోవచ్చు. లేదా గిన్నెల్లో కుంకుమ మాత్రమే పోసి కుంకుమ గిన్నెల నోము అని కూడా పెట్టుకోవచ్చు. పులగం గిన్నెలు, పాయసం గిన్నెలు, పరమాన్నం గిన్నెలు, ఇంకా పప్పలారం అని చెప్పేసి పుట్నాలు బెల్లం వేసి పప్పలారం గిన్నెలు అని కూడా పెట్టుకుంటారు. ఇంకా పదమూడు రకాల రుకోత్తములు దొరుకుతాయి కదా, అవి కూడా ఒక్కొక్క గిన్నెలో వేసి పదమూడు గిన్నెలు పెట్టుకొని నోముకోవచ్చు. సేమియా గిన్నెల నోము అని ఇలా చాలా రకాల నోములే పెట్టుకోవచ్చు. ధనానికి అధిపతి కుబేరుడు. కుబేరుడికి సంబంధించిన నోము వచ్చేసి కుబేర దీపాల నోము. ఈ విధంగా కుబేర దీపాలు పదమూడు తీసుకొని సంక్రాంతి నోముల్లో పెట్టుకొని నోముకోవాలి. ఇలా నోములు అందరికీ పంచొచ్చు. తీసుకున్న వాళ్ళు మంగళ శుక్రవారము అమ్మవారి దగ్గర ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదంటారు. ఇది కుబేర దీపాల నోము. ఇక ఈ ప్లేట్లు తీసుకుంటే కనుక చాలా రకాల నోములు పెట్టుకోవచ్చు. మంగళహారతి ప్లేట్లు అని పెట్టుకోవచ్చు, మార్గాలి పల్లాల ప్లేట్లు అని పెట్టుకోవచ్చు, సకినాల ప్లేట్లు, ఇంకా పదమూడు రకాల ఒత్తులు వేసేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం ఒత్తులు పెట్టి నోముకోవచ్చు. పుష్కరిణి నోము, ఇంకా పలహారం ప్లేట్ల నోము, పూల పండ్ల ప్లేట్ల నోము, తాంబూలం ప్లేట్ల నోము, తదియ నోము, ఇంకా అరిసెల వేలుపు, సకినాల వేలుపు, లడ్డూల ప్లేట్లు, ఓడిబియ్యం ప్లేట్లు, ఐరావతం నోము, వైభవలక్ష్మి నోము, మంగళగౌరి నోము, ఆవులీగ నోము, ఇలాంటి వాటిలలో ఇత్తడి పల్లాలు పెట్టుకుంటే చాలా మంచిది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల నోములు ఇలాంటి ఇత్తడి ప్లేట్లు తీసుకొని పెట్టుకొని నోముకోవచ్చు. ఇవి కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి కాబట్టి సారే గంపలు, ఒడిబియ్యం గంపలుగా పెట్టుకోవచ్చు. తలంబ్రాల బియ్యం కూడా ఇందులో వేసి నోముకోవచ్చు. ఇంకా పూలు పెట్టి నోముకోవచ్చు. పదమూడు రకాల పూలు కానీ, ఒక రకం పూలు పదమూడు పదమూడు పెట్టుకొని కానీ, ఇంకా లడ్డూలు, సారే ఇవన్నీ కూడా పెట్టుకొని నోముకోవచ్చు. తల్లిగారి సారే, అత్తగారి చీర అని నోము ఉంది కదా, అది కూడా ఇలా పెట్టుకోవచ్చు.
ఇక ఇవి
ఇవి చిన్నగా ఆకు రూపంలో ఉన్నాయి కాబట్టి మనము రావి ఆకు దీపాల నోము అని మంగళవారం పెట్టుకుంటున్నారు కదా, రావి ఆకు దీపాల నోములో రావి ఆకు పైన దీపం వెలిగించినప్పుడు ఆకు ఖరాబ్ అయిపోతుంది. మనం తీసుకెళ్ళి పెట్టే వరకు అది పాడైపోతుంది. కాబట్టి ఇలాంటి ప్లేట్లు తీసుకొని వీటిపైన రావి ఆకు పెట్టుకొని దీపం వెలిగించి నోముకొని తర్వాత రావి చెంబుతో పాటు ఈ రావి ఆకులు, వాటితో పాటు ఇలా ఇత్తడి ఆకులు కూడా పంచామంటే చాలా బాగుంటుంది. తిథి, వార, నక్షత్రంతో సంబంధం లేకుండా నోముకునే నోములు వచ్చేసి విగ్రహాలు, దేవతా విగ్రహాలు. ఇలా దేవతా విగ్రహాలు పదమూడింటిని తీసుకొని నోములలో పెట్టుకుని నోముకొని అందరికీ పంచుతారు. అన్ని రకాల దేవతా విగ్రహాలు కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఇక
ఇవేమో శాసకుడికలు, ముంజోదండలు. కొత్తగా పెళ్ళైన వారికి పెళ్లి నోము పట్టిస్తారు కదా, అప్పుడు ఈ శాసకుడికలు, ముంజోదండలు పెట్టి నోమిస్తారు. ఈ పెళ్ళైన వారికి కావలసిన నోము సామాగ్రి అంతా కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర దొరుకుతుందట. ఇక ఇదేమో రాగి చెంబులు, కలుషం చెంబులు అని మనం కొబ్బరికాయలు పెట్టి పదమూడు కలిశాలు పెట్టి నోముకుంటాం కదా, అందులో ఇవి తీసుకొని కలుషం చెంబుల నోము అని నోముకోవచ్చు. రావి ఆకు దీపాల నోములో ఇలాంటి రాగి చెంబులు తీసుకొని అందులో నీళ్లు పోసి పైన రావి ఆకులు పెట్టుకొని దీపాలు పెట్టుకొని కూడా నోముకుంటున్నారు. ఈ సంవత్సరం మంగళవారం పండుగ వస్తుంది కాబట్టి గంగా గౌరీ నోము కూడా పెట్టుకుంటున్నారు. ఇలా రాగి చెంబు తీసుకొని అందులో గంగను అంటే నీటిని పోసి పైన ప్లేట్ పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని గంగా గౌరీ నోము అని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా పూజా చెంబుల నోము అని కూడా ఈ రాగి చెంబులు తీసుకొని పెట్టుకుంటారు. ఇలా చాలా రకాల నోములలో కూడా ఈ రాగి చెంబులను పెట్టుకోవచ్చు. మంగళవారం హనుమంతుడికి ప్రీతికరమైన రోజు అంట. శనివారం కూడా ప్రీతికరమైనదే. కాకపోతే శనివారం రోజు హనుమంతుడికి పూజ చేస్తే శని దోషాలు తొలగుతాయని చెప్పేసి హనుమంతుల వారు శనిదేవుడికి వరమిచ్చాడట. అందుకని చెప్పేసి శనివారం రోజు హనుమంతుడికి పూజ చేస్తారు. అయితే మంగళవారం పూజ చేయడం వల్ల చాలా దోషాలు తొలగుతాయి. ఇంకా ఆంజనేయ స్వామి తృప్తి పడతాడు. ఆంజనేయ స్వామి అంటే ఎవరో కారు, స్వయాన ఆ ఈశ్వరుని అంశతోటి పుట్టినవాడే కదా. రుద్రాంశతోటి పుట్టినవాడు హనుమంతుడు. అందుకని చెప్పేసి మంగళవారము హనుమంతుడికి శివుడికి పూజ చేస్తే చాలా మంచిదని అంటారు. అదేవిధంగా స్ఫటిక శివలింగాలు తీసుకొని నోముల్లో పెట్టుకొని నోముకుంటున్నారు. వీటితో పాటు స్ఫటిక నందిలు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పదమూడు లింగాలు, పదమూడు నందిలు తీసుకొని సంక్రాంతి నోముల్లో పెట్టుకొని నోముకొని అందరికీ ఇస్తారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ సంవత్సరం సంక్రాంతిలో ఏమేమి నోములు పెట్టుకోవాలి, అవి ఎలా నోముకోవాలి, ఎలా ఇవ్వాలి, వాటి వల్ల జరిగే ఉపయోగం ఏంటి అనే విషయాలు కొన్ని విషయాలు నేను ఇక్కడ వివరించాను.
ఈ వీడియోలో చూపించిన నోములన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, వీళ్ళ షాప్లో దొరుకుతాయి. ఇక్కడ ట్విన్ సిటీస్లో ఉండేవాళ్ళు కానీ ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళు కానీ షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే మీరు కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.